సో క్లైమేట్ చూస్తే చాలా కూల్గా ఉంది. సో ఈరోజు మండే, టైం ఎగ్జాక్ట్గా నైన్ అయింది. ఇంక ఈరోజు అయితే బయలుదేరాలి. బస్ టికెట్ ఏమో మార్నింగ్ బుక్ చేసినప్పుడు ఎక్కువ రేట్లు ఉన్నాయి, ఇప్పుడైతే తక్కువ రేట్లు ఉన్నాయి. చూపిస్తా అవి కూడా అవి కూడా అంత తక్కువ అంటే కాదులే, మార్జిన్లో. పైగా మనం ఏసీ బస్ బుక్ చేసాం. ఫైనల్గా ఇంటి నుంచి మళ్ళీ ఇష్టం లేకపోయినా హైదరాబాదు వెళ్ళడం. సో అన్నీ అక్కడక్కడ ఉన్నాయి. కారు అటే పెట్టేశాడు మావాడు. ఇంటికాడ గోంగూర నాటుది ఇలాగ ఉండిపోయినాయి. సో ఫైనల్గా ఇది బ్యాక్ సైడ్. ఇవన్నీ నేను అక్కడికి వెళ్ళాక వీడియోస్లో చూసుకోవడం కోసం. ఇది ఇల్లు, అందరూ టీవీ. సో ఇది కిచెన్. మళ్ళీ సంక్రాంతికి ఈ కిచెన్కి రావటం. అండ్ ప్రసాదం ఇదంతా. ఇది కుంకుమ. పట్టుకెళ్ళాలని ఉంది కానీ పట్టుకెళ్ళలేక. సో ఎగ్జాక్ట్గా బస్సు టికెట్ రేట్ చూసుకుంటే ఈ రేంజ్లో అయితే ఉన్నాయి. ఎప్పుడు ఆంధ్రాకి ఫెస్టివల్కి వచ్చినా ఈ two thousand, fifteen hundred, two thousand ఇలాగే రేట్లు ఎక్కువ ఉంటాయి. సో వీళ్ళకి బిజినెస్ ఇదే. అండ్ నేను బుక్ చేసింది అయితే దాదాపు సెవెంటీన్ హండ్రెడ్ ఉన్నది. అండ్ కూపన్ కోడ్స్ అవి యూజ్ చేసి ఎలాగైనా ఈ మహా బస్ ఈ బస్ అయితే బుక్ చేసాం. ప్రజెంట్ అయితే వస్తుంది ఏసీ బస్ ఇది. ఇంకా టైం పట్టిద్ది వచ్చేసరికి. ఎగ్జాక్ట్గా రోడ్డు మీదకి అయితే వచ్చేసాం. మా మేనల్లుళ్ళు అయితే దించారు. ఇంకా ఇక్కడ చూస్తున్నాం బస్ కోసం ఎంత టైం పడుద్ది అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వచ్చేద్ది.
అరే నాన్న ఇప్పుడే నువ్వు ఇలా చెయ్యి అంటాని పక్కన నుంచి.
ఎగ్జాక్ట్గా నైన్ థర్టీ బస్సు టెన్కి అయితే వచ్చింది. అంటే కొంచెం లేట్ అయిందనే చెప్పొచ్చు. మ్యాక్సిమం హైదరాబాద్ వెళ్ళేసరికి రీచ్ సెవెన్ ఆ టైం అయితే అవ్వచ్చు. మళ్ళీ అది ఒక బతుకు అనిపిస్తుంది ఆ కార్పొరేట్ స్టైల్. తప్పదు వెళ్ళాలి, హాలిడేస్ అయిపోయినాయి. ఏడ్చుకుంటూనే బయలుదేరాం. మళ్ళీ మళ్ళీ ఇంటికి వెళ్ళాక వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను.
సో బస్సులో వెళ్ళేటప్పుడు అయితే ఇంట్లో వాళ్ళంతా గుర్తొచ్చి తెగ ఏడుపు వచ్చేసింది. ఏడుపు అయితే కంట్రోల్ చేసుకోలేకపోయాను. ఎందుకంటే ఇన్ని రోజులు వాళ్ళతో హ్యాపీగా ఉండి సడన్గా వెళ్ళిపోయేసరికి అలా అనిపించింది. సో ఎగ్జాక్ట్గా బస్సు అయితే ఏలూరు టోల్ గేట్ దగ్గర అయితే ఆపాడు. సో అండ్ ఇది వాష్రూమ్కి అండ్ ఏమన్నా తినడానికి అయితే ఇదంతా స్టాప్. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది. మనం ఎక్కిన బస్సు అయితే అది మహా బస్సు. ట్రావెలింగ్స్కి ఫెస్టివల్ సీజన్ కదా, అందరూ హైదరాబాదే చేరుకుంటారు. మ్యాక్సిమం అండ్ బస్సులో ఏడ్చడమే. ఇంటికాడ నుంచి ఇక్కడికి రావాలంటే మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాలంటే ఏదో బాధ. అందుకే ఇంట్లో వాళ్ళందరికి కాల్ చేసి ఏడవడం స్టార్ట్ చేశాను. అంతే, సమ్టైమ్స్ లైఫ్ సాడ్. సో ఇలా బస్సులో ఆపినప్పుడు బాగా ఎక్కువ కూడా ఉంటాయి కదా, వెళ్తూ ఉంటారు. అంతే, పైగా ఏసీ బస్ కదా, అలాగే అయిపోతాను. నైట్ టైం ఆపుతున్నారు పోలీసులు. సో ఎగ్జాక్ట్గా హైదరాబాద్ ఎల్బీ నగర్ వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయింది. టైం ఎగ్జాక్ట్గా సిక్స్ అయింది. ప్రజెంట్ వచ్చి లక్డీ కప్పు.
లక్కీ కప్పు.
ఇక్కడ నుంచి ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టిద్ది.
సరే.
మళ్ళీ ఈ నరకంలోకి వచ్చినట్టు అనిపిస్తుంది, ఈ ట్రాఫిక్, ఈ సౌండ్ పొల్యూషన్ మొత్తం.
నెక్స్ట్ ఎక్కడ ఉన్నావు?
ఇంకెళ్ళి ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని ఎయిట్కి ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోవాలి. ప్రతి ఊడు హార్న్ కొట్టేవాడే చెత్త. సో ఎగ్జాక్ట్గా సిక్స్ థర్టీకే దింపేశాడు. ఇదంతా కోచింగ్ సెంటర్ల హవా. అన్ని సిగ్నల్ దాటి హాస్టల్కి అయితే రీచ్ అవ్వాలి. పర్వాలా, బస్సు వాడైతే చాలా ఫాస్ట్గానే తీసుకొచ్చిండనే చెప్పచ్చు. ఇంకెళ్ళి ఒక వన్ అవర్ ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత ఆఫీస్కి అయితే బయలుదేరదాం హాయిగా. సో ఆఫీస్ క్లోజింగ్ టైం అయిపోయాక కరెక్ట్గా ఆల్విన్ సెంటర్ దగ్గర అయితే దిగా. ఇదే ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ హాస్టల్కి వెళ్ళి మళ్ళీ రేపు స్టార్ట్ చేయాలి. ఇదే మూన్ అయితే ఎక్సలెంట్ ఉంది, ఎందుకంటే ఈరోజు పౌర్ణమి కదా, మేబీ అందుకే అంతలా ఉంది.